చాలా సంతోషం ఒక్క ఉమ్మడి ఖమ్మం జిల్లాకి కాకుండా ఏదైతే ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన ఆనాటి ప్రధానమంత్రి మన అందరి గుండెల్లో ఉన్న డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి పేరుతో ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీని ఖనిజ సంపద ఉన్న ఈ జిల్లాకి ఇచ్చినందుకు ఈ రెండు జిల్లాల తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రజలందరి తరఫున ప్రత్యేక అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సాధించుకున్న ఈ తెలంగాణని ఆనాటి ప్రధానమంత్రి గారి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే పది సంవత్సరాలు పరిపాలించిన ఆనాటి ప్రభుత్వానికి కనీసం ఆ ప్రధానమంత్రి గారికి జ్ఞాపకార్థికంగా ఒక్క స్కీమ్ పేరు పెట్టకపోవటము ఆనాటి ప్రభుత్వం యొక్క ఏందో మనకి చాలా స్పష్టంగా ఈనాడు కనిపిస్తుంది ఒక మంచి పని ఏదైనా చేస్తే ఆ చేసిన మంచి మనకి కృతజ్ఞతగా ఆ కుటుంబమో ఆ ప్రాంతము ఆ జిల్లానో ఆ రాష్ట్రమును ఉంటది ఆనాటి ప్రభుత్వం మర్చిపోతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ ప్రజా ప్రభుత్వంలో ఈ ఇచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ఒక మంచి యూనివర్సిటీకి డాక్టర్ కీర్తి శేషులు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు పేరు పెట్టినందుకు కూడా ఈ ప్రభుత్వ పక్షాన మీ అందరి పక్షాన కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి అభినందనలు తెలుపుతూ ప్రజా ప్రభుత్వం ఈ ఇందరమ్మ ప్రభుత్వంలో <Prapathvano> ఈ రెండు సంవత్సరాలలో చెప్పిన ప్రతి మాటని పేదవాడికి అండదండలుగా ఉంటూ ఇస్తూ ఒక భరోసాని పేదవాడికి కల్పించిన ఈ ప్రభుత్వాన్ని <ప్రబతvano> రాబోయే రోజుల్లో మీ అందరి దీవెన్లు ఆశిస్సులు తప్పకుండా ఈ ప్రజా ప్రభుత్వానికి ఉండే విధంగా మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరాలి అంటే మీ దీవెనలన్నీ ఈ రాబోయే రోజుల్లో ఈ ఇందిరమ్మ ప్రభుత్వం ఉండే విధంగా మనస్ఫూర్తిగా ఈ వేదిక మీద నుంచి కూడా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను